17 లింగాల పరిధిలో గత వారం రోజులుగా మోటార్ల వైర్లు దొంగలిస్తున్న దుండగులు. రైతుల ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకొని పోలీసులు. దాంతో రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్ ముందు రైతులతో కలిసి ఆందోళనకు దిగిన ఎంపీ గారు రైతులకు లక్షలాది రూపాయల నష్టం జరుగుతున్నా పట్టించుకోరా అంటూ పోలీసుల్ని నిలదీత.
రాండిపా, అది రాండి, కూర్చోాలంటే
లోగోలు లోగోలు తీసుకో.
సార్ మాకు మమ్మల్ని అన్యాయం చేస్తారు. ఏంది బాబు నీకు తెలియదు స్వామి పల్లెల పరిస్థితి.
కంప్లైంట్ ఇచ్చిన 5 సార్లు కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు చర్య తీసుకోలే.
ఇప్పుడు చెప్పిన మనం వచ్చినాము.
20 రోజులు
20 రోజుల్లోనే మళ్ళీ రెండోసారి ఇది.
మొన్న జరిగింది.
ఈ గ్రామాల్లో దొంగతనం చేస్తున్నట్టు ఒప్పుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ ఒప్పుకున్న వాళ్ళు తన ఆధీనంలోనే ఉండాలని చెప్తారు. అదేవిధంగా ఇదంతా స్క్రాప్ కొనింటారు కదా, ఆ స్క్రాప్ కొన్న వాళ్ళు కూడా నలుగురు ఉన్నారు. వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసినారు రిసీవర్లు. సో రిసీవర్లు ఐడెంటిఫై అయినారు. సో ఇప్పుడు దొంగతనం చేసినాడు, ఆ దొంగతనం చేసింది కొన్నోడు, ఇద్దరిని ఐడెంటిఫై చేసుకున్నా నేను దీన్ని మొత్తం ఈరోజు సాయంత్రం కల్లా ఒక కొలికి తీసుకొస్తాను, ఎస్ఐ గారు మనకు హామీ ఇస్తున్నారు.
పురుషోత్తం పరిస్థితి ఏమి? తోట ఎండిపోతుంది. 1,00,000 రూపాయలు ఇంట్లో పెట్టుకుంటాడు రైతు, అరటికాయలు రేట్ లేదు.
నేను
అతనికి న్యాయం చేయండి. ఇప్పుడు కేబుల్ కావాలి అర్జెంట్, అతనికి మోటార్ తిప్పుకోవాలి.
నేను ఆ అక్కకి చెప్పిన, నేను ఆ అక్కకి ఏం చెప్పిన అంటే ఇందాక ఈరోజు రాత్రికల్లా ఎస్ఐ గారు రికవర్ చేసి కేబుల్ ఇస్తే సరాసరి, ఎందుకంటే వాళ్ళు మోటార్ పైకి ఎత్తినారు, కేబుల్ అంతా పైనే ఉండింది, మొత్తం మొత్తం దొంగతనం చేసుకొని
కేబుల్ మొత్తం
సార్ మేము పట్టుకోవడానికి కూడా పోయినాం సార్, టయానికే ఎక్కింది లోపలే.
పోయినారు. ఈ రోజు రాత్రికల్లా రికవర్ చేయలేని పక్షంలో, ఆ స్క్రాప్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయలేని పక్షంలో పొద్దున్నే నాకు ఫోన్ చేయక నేను ఇప్పిస్తా అని చెప్పిన, దాని గురించి వరి కావద్దు.
ఓకే సార్, న్యాయం జరగల్లా.
ఇప్పుడు ఆ పంట పాపం మొత్తం పంట అంతా
ఏం సార్ తమాషా? ఇప్పుడు
2 లక్షలు
ఎండిపోతుంది.
నాలుగు నీళ్ళు లేస్తారు.
అవుతారు సార్ అది కొనాలంటే, అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు మాకు?
బట్ మిగతా వాళ్ళందరికీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఐ గారు రికవర్ చేస్తాను మనకు మాట ఇస్తాండ్రు.
న్యాయం చేయండి సార్ కూడా న్యాయం చేయమంటున్నారు.
5 సార్లు పోయింది.
అట్లా ఊళ్ళో చాలా మంది 5 సార్లు పోతారు, చెప్పుకోలేకున్నాము. ఇప్పుడు ఇంతమంది.
ఎందుకు వచ్చామంటే ఆ బాధ తట్టుకోలేకనే.
నిన్న 30 పోయినాయంట కదా
పురుషోత్తం పరిస్థితి సార్ మాకు.
40 మోటార్లకు మోటార్ వచ్చి 8 మీటర్లు 5.
సార్, మన రాదు సార్, నీకు ఇబ్బంది లేము, నీకు ఎన్ని ఇబ్బంది లేము.
సార్ సార్ ఒక నిమిషం. పులింటల్లో పెద్దవాళ్ళు ఇంపార్టెంట్ ఎవరు అంతే, ఫస్ట్ మెయిన్ అది సార్.
సార్? దీంట్లో
మడుగుపల్లె దగ్గర మోటార్లు వైర్లు 10-20 సార్లు ఎత్తకుంటే 10-20 కంప్లైంట్.
సార్ సార్ పురుషోత్తాన్ని మొత్తం డబుల్ 2000 అడుగులు పోయింది. అంటే 1,20,000.
ఎంత కేబుల్?